నమస్తే ఫ్రెండ్స్, నేనే మీ భవానీ. వీకెండ్ వస్తే చాలు పిల్లలు హస్బెండ్ ఏదైనా చెయ్యి అని అడుగుతూ ఉంటారు కదా. మనమైతే చాలా టేస్టీగా ఉండేది ఏం చేయాలని ఆలోచిస్తూ పిల్లలకి స్నాక్స్ చేసి పెడతాము. చూడండి, నేను ఈరోజు స్నాక్స్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తిన్నారు. పిల్లలు మా హస్బెండ్. 1 కేజీ వరకు ఆలును తీసుకున్నాను. ఆలును తీసుకొని గిన్నెలో వాటర్ను వేసేసుకొని మంచిగా రాసి కడిగిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని ఉడికిస్తే త్వరగా ఉడికిపోతాయి. కట్ చేసిన ముక్కలు గిన్నెలో వేసేసుకొని ముక్కల్ని ఒకసారి కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ని పోసి ముక్కలు మునిగేంత వరకు వాటర్ నింపి స్టవ్ వెలిగించుకొని గిన్నెను స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. ఒకసారి చాకుతో నొక్కి చూస్తే ఆలు మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పొట్టు అంతా తీసి ఒక గిన్నెలో వేసేసుకున్నాను. మరొక బౌల్ తీసుకొని అందులో ఇలా తురుముకోవాలండి. ఆలుని మంచిగా మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చు, తురుముకోవచ్చు, లేదంటే చేతితోనైనా మ్యాష్ చేసుకోవచ్చు. నేను 3 రకాలుగా చూపిస్తున్నాను చూడండి. ఇది తురిమే దాంతో చూడండి, మంచిగా ఇలా సన్నగా తురిమాను, మెత్తగా వచ్చింది. 3 రకాలుగా చూపిస్తున్నానండి. పోర్క్ స్పూన్తో కూడా మనం మ్యాష్ చేసుకోవచ్చు, చేతితో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. కొన్ని క్లిప్స్ నేను స్పీడ్గా పెట్టానండి, వీడియో పెద్దగా అవుతుంది, వీడియో లాంగ్ అవుతుంది, టైమింగ్ ఎక్కువగా ఉంటుందని చెప్పి చూడరని వీడియో కాస్త పెద్దగా పెట్టాను. తురుమంతా ఇలా మెత్తగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులోకి కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ నేను 5 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేశాను. 1 కేజీ కదండి ఆలు. టేస్ట్కి తగినంతగా కారము ఉప్పుని వేసుకోవాలి. కొంచెము పసుపుని వేసుకోవాలి, కలర్ కోసము వేస్తున్నానండి. 1 స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. స్నాక్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి, టేస్ట్ అయితే అద్దరిపోతాయి. ఇందులో కావాలనుకుంటే ఆయిల్ని కూడా వేసేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఆయిల్ వేయకపోయినా కూడా బాగుంటుంది. నేనైతే ఆయిల్ని వేసేస్తున్నాను, చెయ్యికి అంటుకోకుండా ఉంటుందని చెప్పి ఆయిల్ వేసి మరొకసారి ముద్దగా రెడీ చేసి, ఇప్పుడు షాపింగ్ బోర్డు ఉంటుంది కదండి, కటింగ్ బోర్డు, మనం కూరగాయలు కట్ చేసుకునేదైనా పీట అయినా ప్లేట్ అయినా తీసుకోవాలి. స్టిక్స్ లాగా రెడీ చేసుకోవాలండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. అన్నిటినీ సేమ్ మనము సైజు అవసరం లేదండి, కొంచెం పొడుగ్గా ఉండొచ్చు, కొంచెం పొట్టిగా ఉండొచ్చు. అన్నిటినీ మనము పుల్లల్లాగా తాల్చుకోవాలండి. అన్నిటినీ ఇలా స్టిక్స్ లాగా రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్నాక స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ని వేడి చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా వాటిని వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్కొక్క దాన్ని తింపుకుంటూ మరీ రెడ్గా కాకుండా చూసుకోండి. మరీ రెడ్గా కాలినాయి అనుకోండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ప్లేట్ తీసుకొని ప్లేట్ పైన టిష్యూ పేపర్ని వేసేసుకొని మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆలు స్టిక్కీలను వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ మిగతా వాటిని కూడా చేసుకుంటూ ఉండాలి. అవి ఫ్రై అయ్యేలోపు మనం మిగతా రెడీ చేసుకొని అవి తీసిన తర్వాత వీటిని వేసేసుకొని మళ్ళీ వీటిని సేమ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకుంటేనే మాడిపోకుండా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అన్నిటినీ సేమ్ ఇలాగే చేసుకోవాలండి. ఒక వాయి కాలేసరికి మరొక వాయిని రెడీ చేసుకుంటూ అవి తీయగానే మరికొన్ని వేసేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటాయండి. వీకెండ్ స్నాక్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వేడివేడిగా పిల్లలకి హస్బెండ్కి సర్వ్ చేసేసుకొని టమాటా కచప్తోనే తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడిగా పిల్లలకు సర్వ్ చేయడమేనండి. టమాటా కచప్తోని నేనైతే తింటున్నాను, మా పిల్లలు కూడా తిన్నారు. లోపల చూడండి గుల్లాగా, పైన క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే టమాటా కచప్తోనే తింటున్నానండి. టేస్ట్ అద్దరిపోయాయండి. మీకు నచ్చితే నా వీడియో షేర్ చేయడము మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే వీడియోకి లైక్ కొట్టడము మర్చిపోకండి. Thank you for watching.